హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎయిర్టెల్ బంపర్ ఆఫర్ అదిరిపోయిందిగా. మూడు నెలల పండగే. దేశంలో ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు ఉత్సాహం జోరుగా సాగుతుంది. ఈ ఉత్సాహాన్ని ఉపయోగించుకోవడానికి వివిధ రకాల కంపెనీలు పోటీ పడుతున్నాయి. అయితే ఐపీఎల్ అభిమానులకు క్రికెట్ మ్యాచ్లను చూడడానికి జియో హాట్స్టార్ సబ్స్క్రిప్షన్ తగినంత డేటా అవసరం. ఈ నేపథ్యంలో క్రికెట్ అభిమానుల కోసం ఇండియా రెండవ అతిపెద్ద టెలికాం ఆపరేటర్ అయిన ఎయిర్టెల్ కొత్త రీఛార్జ్ ప్లాన్ అంటే నాలుగు వందల యాభై ఒక్క రూపాయలను ప్రవేశపెట్టింది. ఇది హాట్స్టార్ యాక్సెస్ను అందించడమే కాకుండా డేటా అలవెన్స్తో కూడా వస్తుంది. దేశపు రెండవ అతిపెద్ద టెలికాం సంస్థ భారతీ ఎయిర్టెల్ తన కస్టమర్ల కోసం కొత్త ప్రీపెయిడ్ ప్లాన్ తీసుకొచ్చింది. ఈ ప్లాన్ నాలుగు వందల యాభై ఒక్క రూపాయలకు వస్తుంది. ఓటీటీ ప్రయోజనంతో పాటు జియో హాట్స్టార్ ప్రయోజనం లభిస్తుంది. అయితే ఈ నాలుగు వందల యాభై ఒక్క ఎయిర్టెల్ ప్లాన్ ఎటువంటి అదనపు సర్వీస్ అందించడం లేదు. ఈ ప్లాన్ పనిచేయాలంటే మీకు బేస్ యాక్టివ్ ప్రీపెయిడ్ ప్లాన్ ఉండాలి. అయితే ఎయిర్టెల్ నాలుగు వందల యాభై ఒక్క రూపాయల ప్లాన్ ముప్పై రోజుల వ్యాలిడిటీ వస్తుంది. ఈ ప్లాన్లో ఫిఫ్టీ జీబీ డేటా లభిస్తుంది. జియో హాట్స్టార్ మొబైల్ సబ్స్క్రిప్షన్ మూడు నెలల పాటు అందిస్తుంది. ఈ ప్లాన్ తమ ఫోన్ల నుండి ఐపీఎల్ స్ట్రీమ్ చేయాలనుకునే కస్టమర్లకు లక్ష్యంగా చేసుకున్నట్లు కనిపిస్తుంది.